జ్ఞానానందమయం దేవం నిర్మలా శ్రీకావిధం ఆధారం పర హైగ్రీవ హైగ్రివ ఉపాసనం ఆగస్టు నెల బుధుడు శుక్రుడు పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ప్రభావాన్ని తీస్తాడు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం నిత్య జీవితంపై గ్రహాల ప్రభావం గోచార ఫలితాల వలన మనకు బాగా అర్థమవుతుంది జన్మచక్రం నుండి దానిని గ్రహించవచ్చు అది మన పూర్వ జన్మ కర్మను ప్రతిబింపజేస్తుంది బుధుడు అనుకూల గోచారం వల్ల అంటే గోచారంలో అనుకూలంగా ఉంటే వ్యక్తిలో చురుకుదనం అనేది పెరుగుతుంది తెలివిగా మాట్లాడమే కాదు తెలివిగా కార్యాలను కూడా నెరవేర్చగలుగుతాడు అన్నీ శుభ శుభసూషకంగానే ఉంటాయి బుధుడు అనుకూలంగా లేకపోతే నరాల బలహీనత ఏర్పరిచి సమస్యల బారిన పడవేస్తాడు అనుకూల బుధుడు మనను సారాస్థాయికి తీసుకుని వెళ్ళగలడు అన్నిట విజయాలను చేకూర్చగలడు శుక్రుడు శుక్రుడు యొక్క అనుకూల ప్రభావం ఎక్కువగా ఉంటుంది అతని చలనం వలన మనుషుల అనుభూతులు ఆలోచనలు బయటపడతాయి ఒకవేళ యువకులైతే ప్రేమ వ్యవహారాల జోరుతో ఉంటారు యువకులు కాకపోతే విహారయాత్రలకు వెళ్ళి వాటి గురించి డబ్బులు ఖర్చు పెడతారు గోచారిత్య ప్రతికూలమైన శుక్రుడు కుజ శని రాహుల వలన తక్కువ స్థాయిలో ఫలితాలను ఇస్తాడు అప్పుడు వ్యక్తులు నిరాశ నిస్పృహ నిస్పృహలతో కుటుంబ కుంభకోణాలతోనూ సతమ సతమతం అవుతూ ఉంటారు జయశిం జ్ఞానానందమయం దేవం నిర్మలా స్పడికా ఆధారం సర విజ్ఞాన హైగ్రీం పాశ్వే ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో బుధుడు శుక్రుడు ఇచ్చే ఫలితాలను మనం తెలుసుకున్నాం నిత్య జీవితంలో గ్రహాల ప్రభావం గోచార ఫలితాల వలన మనకు బాగా అర్థమవుతుంది జన్మచక్రం నుంచి దానిని మనం గ్రహించవచ్చు అది మన పూర్వ జన్మ కర్మను తెలుపుతుంది గోచారంలో బుధుడు అనుకూలంగా ఉంటే వ్యక్తి వ్యక్తి యొక్క చురుకుతనం అనేది పెరుగుతుంది తెలివిగా మాట్లాడమే కాకుండా తెలివిగా పనులను కూడా నెరవేర్చగలుగుతాడు అన్నీ శుభ ఉంటాయి బుధుడు అనుకూలంగా లేకపోతే నరాల బలహీనత ఏర్పడి సమస్యల బారిన పడతాడు బుధుడు అనుకూలంగా ఉంటే మనను ఒక తారాస్థాయికి తీసుకెళ్తాడు ఒక రేంజ్కి తీసుకెళ్తాడు అన్నిటిన అన్నిటా విజయాలను చేకూరుస్తాడు ఆ విధంగానే శుక్రుడు ఈ యొక్క ప్రభావం వ్యక్తి మీద చాలా ఎక్కువగా ఉంటుంది అతని చలనం వల్ల మనుషులలో అనుభూతులు ఆలోచనలు అనేవి బయటపడతాయి ఒకవేళ యువకులు అయితే ప్రేమ వ్యవహారాల జోరుతూ ఉంటారు యువకులు కాకపోతే యాత్రలకు విహారయాత్రలకు వెళ్ళి అక్కడ డబ్బులు ఖర్చు పెడుతుంటారు గోచారిత్య శుక్రుడు అనుకూలంగా లేకపోతే కుజ శని రాహుల వలన చాలా తక్కువ స్థాయిలో ఫలితాన్ని ఇస్తాడు అప్పుడు వ్యక్తులు నిరాశ నిస్పృహలతో ఉంటారు కుంభకోణాలతోనూ సతమతమవుతూ ఉంటారు ఇక మనము ద్వాదశ రాసుల వారికి వారి ఫలితాల గురించి వస్తే మేషరాశి వారికి బుధుడు పంచమభావంలో సంచరించడం వల్ల అనారోగ్యము ఉష్ణ బాధలు కలహము మరియు భార్యాపులతో భిన్నాభిప్రాయాలు వాతపిత్తాది వ్యాధులు శ్రమ అపకీర్తి బుద్ధిబల లోపము కార్య సాధనలో ఆటంకాలు మాతృ సౌఖ్య హాని కుటుంబంలో కలతలు ఏర్పడతాయి బంధువులతో విరోధము కీర్తి హాని నష్టం కూడా కలుగుతుంది అయితే బుధుడు కొన్ని రోజులు అంటే ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఇరవై రెండు వరకు సింహరాశిలో సంచరిస్తూ మరియు శుక్రుడు ఆ బుధుడు వక్రీకరిస్తున్నాడు అంటే ఇరవై మూడు నుంచి ఇరవై మూడు ఆగస్టు నుంచి ముప్పై ఒకటి ఆగస్టు వరకు కరకాట రాశిలో వక్రీకరిస్తున్నాడు శుభగ్రహాలు వక్రీకరిస్తే మంచి ఫలితాలు ఇస్తుంటాడు అందుకే బుధుడు పంచమం నుంచి చతుర్థంలో కూడా అంటే ఇరవై మూడో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు పంచమ నుంచి చతుర్థంలోకి వెళ్తున్నాడు వెళ్తున్నప్పుడు ఈ ఫైవ్ ఫలితాలే వాళ్ళకి వస్తాయి తర్వాత మేషరాశి వారికి శుక్రుడిచ్చే ఫలితాలు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు ఈ నెల మొత్తం కూడా ఆగస్టు నెలలో పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు శుక్రుడు కానీ అశుభ ఫలితాలే వస్తాయి కార్య విలంబన అంటే పనులు కాకపోవడం సేవకులతో అంటే పనిచేసే వాళ్ళతో గొడవలు జరగడం సంతాన సమస్యలు పెద్దల యొక్క అనాదరణ ధనం లభి లభించకపోవడము మిత్రులతో విభే విభేదాలు జరిగే అవకాశం అనేది యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి అంటే మేధస్సు తక్కువగా ఉండడం వ్యాపారంలో నష్టాలు కలగడం చదువు వంట పట్టకపోవడం నాడీ దోషాలు నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బందులు మిత్రులతో ఇబ్బందులు లెక్కలంటే భయం ఉదర రోగాలు కలవారు నత్తి లేదా మాట సరిగా లేకపోవడం ఎముకలు విరగడం వారి జాతక చక్రంలో బుధ దశ యోగించకపోవడం బుధుడు మీనరాశిలో ఉండడం బుధుడు శత్రురాశిలో ఉండగా అవి పాపస్థానాలు అయినప్పుడు వాత దోషాలు ఎక్కువగా ఉన్నా కూడా బుధుడు యొక్క దోషాలు ఎక్కువగా ఉంటాయి దీనికి గాను బుధుడికి చేసుకోవాల్సిన శాంతి విధానం ఏంటంటే రోగగ్రస్తుడైన ఆ యొక్క జాతకుడిని ఒక పెద్ద రాసులో ఒక పక్క ఉంచి మరొక పక్క పెసలు మొదలైన ధాన్యాలంటే అంటే ఆ అతనికి తగ్గట్టుగా అతని శక్తికి తగ్గట్టుగా ధాన్యాలు ఉంచేసి అతను ఎంతైతే బరువు తూగుతాడో అన్ని కేజీల యొక్క పెసలను ఒక పండితు పండితుడికి అంటే ఒక బ్రాహ్మడికి దానం చేస్తే బుధుడు యొక్క పీడా నివృత్తి అవుతుంది బుధ దోషం వల్ల కలిగే రోగాలకు ఇంకా ఏం చేయాలంటే ఉత్తరేణి బీజంతో చేయబడిన ఔషధాన్ని తీసుకుంటే గుణం అనేది కలుగుతుంది అంటే ఆ రోగాలు అనేవి తగ్గుతాయి ఇంకా దీనికి సంబంధించిన శాంతి విధానంలో ఏం చెప్పారంటే కేంద్ర ఉభయ రాసుల్లో ఉన్నప్పుడు విష్ణు పూజ కేంద్రాల్లో ఉంటే వాళ్ళ వాళ్ళ జాతకంలో ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉన్న ఉభయ రాశులో ఉన్న అంటే బుధుడు నిధులము కన్యా ధనస్సు మీనరాశులో ఉన్నప్పుడు విష్ణువుని పూజించుకోవాలి స్థిరరాశులో మొదటి రెండు దెక్కాన్నాల్లో ఉంటే స్థిరరాశులు అంటే వృషభము కర్కాటకము కన్యా వృచ్చికము కుంభం ఈ విధంగా ఈ రాసులలో ఉంటే కృష్ణుడికి పూజ చేసుకోవాలి స్థిరరాశిలోని మూడవ దేకాణంలో ఉంటే ఇరవై నుంచి ముప్పై డిగ్రీల మధ్యలో అంటే వృషభము సింహరాశి వృషభ రాశి కుంభరాశులలో ఉన్నట్టయితే విష్ణువు పూజ చేసుకోవాలి సింహరాశిలో రవితో కలిసి బుధుడు ఉంటే శివుడికి పూజ చేసుకోవాలి చంద్రుడితో కలిసినప్పుడు దుర్గాదేవుడికి పూజ చేసుకోవాలి కుజునితో కలిసినప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి సొంత రాశులలో ఉండి శుక్రునితో కలిస్తే గంధర్వులకు కిన్నరులకు పూజ చేసుకోవాలి రాశిలో ఉంటే చాముండి దేవతకు సింహరాశిలో ఉంటే నాగకన్యకు చేసుకోవడము బుధ పురాణ ప్రార్థనలు చేసుకోవడము సరస్వతి సుక్తము విష్ణు శాస్త్రనామాలు చేసుకోవడం చాలా మంచిది ఆ విధంగానే వ్యక్తిగతంగా అయితే ఓం బుధాయ నమ ఓం భూం బుధాయ నమ ओम विष्णव नम ओ महापुरुषा नम अनिगानी बुधुक्त गायत्री मंत्र यदि ओम गजध्वजा विमहे शुक्रहस्ताय धीमे तो बुध प्रचोदयाद अं ओम सोम सोमताधजा विमहे सिंहरूा धीमह तो सौम्य धीमहि अने मंत्री गाने ओम आत्रेयाय विमहे इंदुपुत्रा धीमहि तो బుధ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ పురాణోక్త మంత్రమైన ప్రియంగు కలికాశామం రూమే రూపేణ ప్రతిబింభుజం సౌమ్యం సప్తగుణోపేతం స్థంబుధం ప్రణమామ్యం అనే ఒక మంత్రాన్ని కానీ బుధకవచాన్ని కానీ బుధగ్రహస్తోత్ర బుధ పంచవిశంతి నామ స్తోత్రాన్ని కానీ బుధ నామ స్తోత్రి కానీ పారాయణ చేసుకోవచ్చు ఇంకా దానంగా బుధవారం కేజీ కేజీంబావు పెసర దానం చేసుకోవాలి అసే కేజీంబావు అనేది ఎక్కడ లేదంటే వాళ్ళ శక్తికి అనుకూలంగా అంటే బాగా డబ్బులున్నవాళ్ళు సాఫ్ట్వేర్లో అయితే ఐదు కేజీలు పది కేజీలు కూడా చేయచ్చు అంటే ఎవరు లేకపోతే ఆర్థిక స్థోమత లేని వాళ్ళకి మాత్రమే కేజీంబావు అని పెట్టారు అంటే మినిమం కేజీంబావు ఐదు కేజీలు పది కేజీలు పదిహేను కేజీలు కూడా ఇట్లా వాళ్ళు దానం చేసుకోవచ్చు ఆ విధంగానే ఆకుపచ్చ వస్త్రము తగరంటకము పెసలు ఆకుపచ్చని పువ్వులు బుధవారం దానం చేయడం అనేది చాలా మంచిది ముఖ్యంగా బుధగ్రహ దోషాలు పోవడానికి గజమదనం కలిపిన నదీ సంగమ జలము మట్టి పాత్రలో ఉంచి ఆ నీటితో స్నానం చేయడం అనేది చాలా మంచిది బుధవారం నాడు ఏదైనా వైష్ణవాలయానికంటే వెంకటేశ్వర స్వామి గుడి కానీ నరసింహస్వామి గుడి కానీ రామాలయానికి కానీ వెళ్ళి పదిహేడు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది బుధగ్రహానికి ఏ స్తోత్రమైన అంటే విష్ణు సహస్రనా పారాయణము పురుష సూక్తము అనేవి చదువుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి ఆ విధంగానే వీరికి మూలిక ఆధారణ అంటే నేలగుమ్మడి ప్రధాన నైవేద్యం పెసరపప్పుతో చేసింది ఏదైనా సరే ప్రధాన ఫలము సీమ చింత చింత ఉపవాసం బుధవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది ధరించవలసిన వస్త్రాలు ఆకుపచ్చ రంగు వస్త్రాలు కొన్ని తాంత్రిక ప్రక్రియలు ఏంటంటే పెసలో నానబెట్టి వాటి మరణాడు ఆవులకు లేదా పక్షులకు తినిపించాలి జాతక చక్రంలో బుధ మహాదశలో వివిధ అంతర్దశలో చేయవలసిన దానాలు ఏమిటంటే బుధుడి మహాదశ ఆ బుధుడి యొక్క అంతర్దశలో లక్ష్మీనారాయణ ప్రతిమ అంటే బంగారం దానం చేయాలి బుధ మహాదశలో కేతు అంతర్దశలో మహిష దానం చేసుకోవాలి బుధ మహాదశ శుక్ర అంతర్దశలో తెల్లని ఆవును బుధ మహాదశ రవి అంతర్దశలలో ప్రతిమ బుధుడు యొక్క మహాదశ రవి యొక్క అంతర్దశలలో ప్రతిమ దానం చేసుకోవాలి బుధుడు యొక్క మహాదశలో చంద్రుడి యొక్క అంతర్దశలలో వెండి దానం చేస్తే చాలా మంచిది బుధుడు యొక్క మహాదశ కుజుడి యొక్క అంతర్దశలలో ఎద్దును దానం చేయాలి బుధుడు యొక్క మహాదశ రాహు యొక్క అంతర్దశలలో మేకను దానం చేయాలి బుధుడి యొక్క మహాదశ గురు యొక్క అంతర్దశలలో బంగారు ప్రతిమను దానం చేయడం మంచిది బుధుడి యొక్క మహాదశ శని యొక్క అంతర్దశలలో గేదెను దానం చేయాలి బుధుడి మహాదశలో అంతర్దశలలో పీడాలన్ని వాళ్ళ కంటే అంతర్దశలలో వివిధ గ్రహాల యొక్క అంతర్దశలలో రామాయణంలో చెప్పిన పారాయణ సరిగలు బుధుడు యొక్క మహాదశ జరుగుతున్నప్పుడు బుధుడు యొక్క అంతర్దశ జరిగినప్పుడు ఉత్తర ఉత్తరకాండము డెబ్బై ఆరవ సరిగా పారాయణ చేసి వారికి ద్రాక్ష పండు నైవేద్యం పెట్టాలి అంటే ప్రారంభంలో ద్రాక్ష పండు అంత్యంలో కూడా ద్రాక్ష పండునే నివేద్యం చేయాలి ఆ విధంగానే కేతు అంతర్దశలలో యుద్ధకాండ పారాయణం చేసుకోవాలి యాభై తొమ్మిదవ సర్గా పారాయణం చేసి ఈ పారాయణ ప్రారంభంలో ద్రాక్ష పండును నైవేద్యం పెట్టాలి అంత్యంలో కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకోవాలి బుధుడు యొక్క మహాదశ శుక్రుడి యొక్క అంతర్దశలలో సుందరాకాండ యాభై ఒకటి సరిగ్గా పారాయణం చేసుకోవాలి ప్రారంభంలో ద్రాక్ష పండును చివరిలో పటిక బిల్లాన్ని నైవేద్యం పెట్టుకోవడం మంచిది బుధుడి యొక్క మహాదశ రవి యొక్క అంతర్దశలలో అరణ్యకాండ ఏది డెబ్బై యొక్క డెబ్బై సరిగా పారాయణ చేసి చేసి ప్రారంభంలో ద్రాక్ష పండును అంచంలో చెరుకును నైవేద్యం పెట్టు మహాదశలో బాలకాండ పారాయణం అంటే పారాయణము చేసి సర్గా పారాయణ ప్రారంభంలో ద్రాక్ష పండును అంత్యంలో పాలను నివేదనంగా పెడితే చాలా మంచిది బుధుడు యొక్క మహాదశ కుజుడు యొక్క అంతర్దశలో యుద్ధకాండ నూట పదహారవ సర్గను పారాయణం చేస్తూ ప్రారంభంలో ద్రాక్ష పండు చివరలో చక్కెర పొంగలి నైవేద్యం పెట్టుకోవాలి బుధ మహాదశ నడుస్తుంది రాహు అంతర్దశ జరుగుతున్న సమయంలో సుందరాకాండ యాభై మూడవ సర్గను ప్రా పారాయణం చేసి ప్రారంభంలో ద్రాక్ష పండు అంత్యంలో తేనెను నైవేద్యం పెట్టాలి అలాగే బుధ మహాదశలో గురు యొక్క అంతర్దశలో బాలకాండ ఇరవై మూడవ స్వర్గపారాయణం ద్రాక్ష పండు ప్రారంభంలో నైవేద్యం పెట్టుకోవాలి అంత్యంలో అరటి అనేవి నైవేద్యం పెట్టుకోవాలి నివేదనలో ఏవైనా దొరకని పక్షంలో ఆ ఋతువులో లభించే పళ్ళను నివేదన చేయవలసి ఉంటుంది ఈ పరిహారాలు చేసుకోవడానికి విశేషమైన దినాలు ఏమిటంటే చవితి బుధవారం ఆశ్లేష నక్షత్రము చతుర్దశి బుధవారం జ్యేష్ఠ నక్షత్రము ఏకాదశి మంగళవారం రేవతి చతుర్దశి ఆదివారం ఆశ్లేష పౌర్ణమి బుధవారం ఉత్తరా భాద్ర అమావాస్య బుధవారం శ్రవణ నక్షత్రాలు శుక్రుడి యొక్క దోషాలు నివారణలు సాధారణంగా శుక్రుడి యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి వైవాహిక సమస్యలు గుర్తింపు లేకపోవడం గ్రంథులకు సంబంధించిన సమస్యలు శరీరంలో కాంతి లేకపోవడము వీర సంబంధమైన సమస్యలు సంతాన ఉత్పత్తిలో సమస్యలు సుఖ వ్యాధులు స్త్రీ వల్ల పురుషులు పురుషుల వల్ల స్త్రీలకు కుటుంబ సౌఖ్యం లేకపోవడం సౌందర్యం కోసం ప్రయత్నం చేయడం తీవ్రమైన జ్వరాలు వివాహ ప్రయత్నాల అనేవి సఫలం కాకపోవడం చంద్ర మహాదశ యోగించకపోవడం శుక్రుడు గురునిరాశులలో ఉండడం దీనికి శుక్రశాంతి విధానం ఏం చెప్తుందంటే ఉత్తమ వర్ణానికి చెందిన ఇంటిలోని కన్య ప్రథమ పుష్పవతి అయినప్పుడు ఆమెకు వస్త్ర అలంకరాది భోజనాది ఉత్సవాలను ధన సహాయం చేయడం ఆవులకు పచ్చి కసుపుచ్చుటంటే గడ్డి వేయడం గీత వాయిద్యాలతో హరినామ భజన చేయడం బ్రాహ్మణ భోజనము మొదలైన కార్యక్రమాల వల్ల శుక్రపీతి కలిగి సర్వ దుఃఖ నాశమవుతుంది ఇలా చేస్తే శుక్రపీడ నివృత్తి అగునని మైరు చేత సాక్షాత్తు చెప్పబడింది శుక్రదోష నివారణార్థము ఆరాధించవలసిన దేవతలు అన్నపూర్ణ లక్ష్మి యక్ష్మి శివభూతులు యక్షరాక్షసులు సింహంలో ఉంటే యక్షి ధనస్సు మీనల్లో ఉంటే దుర్గాదేవతకు మకరంలో ఉంటే వెంకటేశ్వర స్వామికి కుంభంలో ఉంటే విష్ణుమూర్తికి పూజ చేసుకోవాలి మరికొన్ని వివరాలు వ్యక్తిగంగా వ్యక్తిగతంగా చేసుకోవలసిన మంత్రాలు ఏమిటంటే ఓం శుం శుక్రాయ నమః ఓం హ్రీం శ్రీం శుక్రాయ నమ ఓం శుం శుక్రాయ నమ ఓం ద్రాం ద్రీం ద్రాం స శుక్రాయ నమ అనే మంత్రాలు మరియు శుక్రుడి యొక్క గాయత్రి మంత్రాలు ఏమిటంటే ఓం అశ్వధ్వజాయ ధరుహస్తాయ ధీమహే తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ ఓం భృగుసుతాయ విద్మహే శిష్యవత్సలాయ ధీమహే తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ అసురాచార్యాయ అసురాచార్యాయీమ తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ పురా పురాణోక్తమైన మంత్రం ఇదంటే హిమకుందవనారావం దైత్యానా పరమంగురం ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యం అనేక మంత్రాన్ని కానీ శుక్రకవచాన్ని కానీ శుక్రస్తోత్రాన్ని కానీ శుక్ర స్థవరాజం అనే ఒక మంత్రాన్ని కానీ చేసుకుంటే మంచిది మరియు దీనికి దానంగా శుక్రవారం కే కేజింబాబు బొబ్బర్లు దానం చేసుకోవాలంటే మినిమం కేజింబాబు అండి వారి ఆర్థిక స్థోమతను బట్టి ఐదు కేజీలు కానీ పది కేజీలు కానీ పదిహేను కేజీలు కానీ దానం చేస్తే తప్పేం లేదు బొబ్బర్లో శ్వేత వస్త్రము మెరుపుగల వస్త్రాలు అంటే పట్టు వస్త్రాలు శుక్రవారం దానం చేయడం దీనికి గ్రహస్థానం గోరోచనం గజవదనం శతపుష్పం నీటితో కూడిన రజత పాత్రలో వేసి ఆ నీటితో స్నానం చేయాలి ఆలయ ప్రదక్షిణ శుక్రవారం నాడు ఏదైనా దేవీ మందిరానికి వెళ్ళి ఇరవై ప్రదక్షిణలు చేయాలి చదువుకోవలసిన ఇతర స్తోత్రాలు శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు అష్టోత్తరాలు కవచాలు కనకధారాస్తవము లక్ష్మీ సహస్రనామము లక్ష్మీదేవికి సంబంధించిన ఏ స్తోత్రానైనా పారాయణం చేసుకోవచ్చు మూలికాధారణం వెంపలి వెంపలి అనే మూలికను ధరించాలంట ప్రధాన నైవేద్యము పొంగలి పాయసము ప్రధాన ఫలం ఏంటంటే అట్టిపండు నైవేద్యం పెట్టుకోవాలి ఉపవాసం అంటే శుక్రవారం నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది ధరించవలసిన వస్త్రాలు గట్టి తెల్లని వస్త్రాలు అంటే మెరిసేవి పట్టు వస్త్రాలు కూడా ధరించవచ్చు కొన్ని తాంత్రిక ప్రక్రియలు ఏంటంటే మంచి ఆహారము ఆవుకు తినిపించాలి మేడి ఆకులో నెయ్యి అన్నం ఉంచి పసుపు కుంకుమ వేసి దాని చుట్టూ మూడు ప్రదక్షిణ చేసి దిష్టి తీసుకొని ఆగ్నేయ వైపు స్థలంలో పెట్టి రావాలి ఇలా నలభై ఒక్క రోజులు చేయాలి శుక్రదశలోని అంతర్దశలలో చేయవలసిన పరిహారాలు శుక్ర మహాదశ శుక్ర అంతర్దశలలో మహాలక్ష్మి పూజ చేసి ఎర్రని ఆవును దానం చేయాలి శుక్ర మహాదశ రవి అంతర్దశలలో సూర్య నమస్కారాలు చేయాలి చాగ దానం చేయాలి అంటే మేకలు దానం చేయాలి శుక్రమహాదశ చంద్ర అంతర్దశలలో గౌరీ పూజ లేడిని దానం చేయడం శుక్రమహాదశ కుజ అంతర్దశలో సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకోవడం ఇదును దానం చేయడం శుక్రమహాదశ రాహు అంతర్దశలో దుర్గా జపం చేయడం గుమ్మడి పండును దానం చేయడం శుక్రమహాదశలలో గురువు యొక్క అంతర్దశలో నమక పారాయణం చేయడం అలాగే గుమ్మడి పండును దానం చేయడం శుక్రమహాదశ శని అంతర్దశలో ఈశ్వరుని యొక్క ఆరాధన మహిషం అంటే ఒక ఎద్దును కానీ దున్నపోతును కానీ దానం చేయడం శుక్రమహాదశ బుధ అంతర్దశలో విష్ణు పూజ చేసుకోవడం లక్ష్మీనారాయణ ప్రతిమను దానం చేయడం శుక్రమహాదశ కేతు అంతర్దశలలో లక్ష్మీ గణపతి పూజ చేయడం దుర్గా ప్రతిమను దానం చేయడం చేయాలి ఇంకా శుక్ర మహాదశలో అంతర్దశలో గ్రహాల పీడా నివారణకు చెప్పబడిన శ్రీమద్ రామాయణంలోని పారాయణ సర్గలు ఈ విధంగా ఉంటాయి రామాయణంలో కొన్ని సర్గల పారాయణ చేయడం ద్వారా కూడా శుక్రదోష నివృత్తి అనేది కలుగుతుంది శుక్రుడి మహాదశ శుక్రుడి అంతర్దశలలో సుందరాకాండ పారాయణం ముప్పై ఆరవ సర్గ పటిక బెల్లం ప్రారంభంలోనూ కూడా అంత్యంలోనూ పటిక బెల్లాన్ని నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశ రవి అంతర్దశలో ఉత్తరాకాండ పారాయణం అరవై ఏడవ స్వర్గ పారాయణం చేయాలి పటుక బెల్లం ప్రారంభంలో నేరే పండ్లు చివరలో నైవేద్యంగా పెట్టుకోవాలి శుక్రమహాదశ చంద్ర అంతర్దశలలో బాలకాండ అంటే ఎనభై ఏడవ తర్గ నుంచి తొంభైవ సరగ వరకు పారాయణం చేసుకొని ప్రారంభంలో పటకబెల్లాన్ని నైవేద్యం పెట్టుకొని చివరలో ద్రాక్ష పళ్ళని నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశలో పూజ అంతర్దతలో నూట సుందరాకాండ పారాయణం చేసుకోవాలి పటిక బిల్లాన్ని నైవేద్యం పెట్టుకోవాలి తర్వాత చివరిలో కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశలో రాహు అంతర్దశలో బాలకాండ నాలుగవ సర్గ పారాయణం చేసుకోవాలి పటుక బిల్ల నైవేద్యం పెట్టుకోవాలి చివరిలో కూడా పటక బిల్లాన్ని నైవేద్యంగా పెట్టుకోవాలి శుక్రమహాదశ గురువు అంతర్దశల్లో కిష్కిందాకాండ పద్నాలుగవ సర్గ పారాయణం మొదట్లో పటికబెల్లము చివరిలో చెరుకు అనేది నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశ శని అంతర్దశలో ఇష్కిందాకాండ నూట రెండవ సర్గ పారాయణం ప్రథమంలో పటికబెల్లం చివరిలో పాలు నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశ ప్రారంభ శుక్రమహాదశ బుధ అంతర్దశలో బాలకాండ ఆరవ సర్గ ఎనిమిదవ సరిగా పారాయణ చేసుకోవాలంటే ఆరు నుంచి ఎనిమిదవ సర్గ వరకు పారాయణం చేసుకొని పటక బిల్లాన్ని నైవేద్యం పెట్టుకొని మొదలు ప్రారంభంలో చివరిలో చక్కడ పొంగలు నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశ కేతు అంతర్దశలలో అరణ్యకాండ పంతొమ్మిదవ సరగ నుంచి ఇరవై రెండవ సర్గ వరకు పారాయణ చేసుకొని మొదట్లో పటకబిల్లం నైవేద్యం చివరిలో తేనె అనేది శుక్ర మహాదశ శుక్రమహాదశ మొత్తానికి బాలకాండ ఎనభై డెబ్బై మూడవ సర్గ పారాయణం చేసి పటకబెల్లం నివేదన చేయడం అనేది చాలా మంచిది ఈ పరిహారాలకు విశేషమైన ది రోజులు ఏమిటంటే ఏకాదశి శుక్రవారం రోహిణి నక్షత్రమై ఏకాదశి శుక్రవారం ఆర్ద్ర నక్షత్రమై ఏకాదశి శుక్రవారం చట్టమీ నక్షత్రమైనప్పుడు ఏకాదశి శుక్రవారం మహానక్షత్రమైనప్పుడు ఏకాదశి శుక్రవారం అనువాద నక్షత్రమైనప్పుడు ఏకాదశి శుక్రవారం నక్షత్రం కొంత కానీ ఏకాదశి శుక్రవారం పూర్వాచారమైన కోటమి శుక్రవారం శతవిశా నక్షత్రంలో కానీ ఇవి చేస్తే విశేషమైన ఫలితాలు అనేవి వస్తాయి మీరు విషయం నమస్కారం